జై సాయిరామ్. గురు పౌర్ణమి వేళ సంధ్యాహారతి అనంతరం బాబాకి చావడి ఉత్సవం కూడా ప్రారంభం అయిపోయింది. ఒకసారి అందరూ కూడా చావడి ఉత్సవాన్ని కూడా చూసి ఆనందించండి. మనం చేసేటువంటి ఈ చావడి ఉత్సవం షిరిడీలో కూడా పాడేవారు వేరు, ఇక్కడ కూడా పాడేవారు వేరు. కానీ మిగిలిన ఉత్సవం అంతా కూడా సేమ్ టు సేమ్. కాబట్టి మీరు కూడా చావడి ఉత్సవాన్ని తిలకించండి. చావడి ఉత్సవంలో భాగంగా బాబాకి పల్లకీని చాలా చక్కగా అలంకరించి, అలాగే బాబాకి దూద్ పేడని కూడా నైవేద్యంగా సమర్పించి బాబాని తొలి హారతి ఇచ్చి, అంటే ప్రథమ హారతి అనేది మనం ఒకసారి చెప్పుకున్నాం. జగదీశ్వర్ భీష్మ షిరిడి మాజే పండర్పూర అనేటువంటి హారతి పాటని బాబాకి అర్పించాడు చావడి ఉత్సవంలో అని. ఆ పాటతోటే ఈ చావడి ఉత్సవం ప్రారంభమవుతుందన్నమాట. ఈ పాట అనంతరం బాబాగారి యొక్క పల్లకీని మోస్తూ చుట్టూ కూడా మూడు మార్లు ప్రదక్షిణం చేయించిన తర్వాత అక్కడ నుంచి చావడికి తీసుకువెళ్తారు. అయితే ఒకప్పుడు షిరిడిలో చావడి ఉత్సవం రెండు రోజులకు ఒకసారి, అంటే రోజు మార్చి రోజు చేసేవారు. కానీ భక్తుల రద్దీ వల్ల వారానికి ఒక రోజు మాత్రమే, అంటే గురువారం మాత్రమే చావడి ఉత్సవాన్ని షిరిడిలో చేస్తున్నారు. అప్పట్లో ఎనిమిదిన్నరకు చేసేవారు, తర్వాత తొమ్మిదికి చేసేవారు. ఇప్పుడైతే తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు కూడా దాటేస్తుంది షిరిడిలో చావడి ఉత్సవం చేయడానికి. ఇక పల్లకిని ఊరేగించేటువంటి పాటను పాడుకుంటే, ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ, చిదానంద నమో నమ, సచిదానంద నమో నమ, పరమానంద నమో నమ, ఆనంద ఆనంద నమో నమ, నమో నమ నమో నమ, ఓం సాయి నమో నమ, నమో నమ నమో నమ, జయ జయ సాయి నమో నమ, రాజాధిరాజ నమో నమ, యోగి రాజా నమో నమ, సాయి గురు రాజా నమో నమ, సాయి మహారాజా నమో నమ, నమో నమ నమో నమ, ఓం సాయి నమో నమ, నమో నమ నమో నమ, జయ జయ సాయి నమో నమ, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఇలా బాబా గారికి మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇప్పుడు బాబాకి గేవుని పంచారు నుంచి హారతి మొదలవుతుంది. బాబా నీకు మేము చాడు ఉత్సవంలో భాగంగా పంచహారతితో పాటు నీకు హారతి సాయి పాటతోటి నీకు నైవేద్యాన్ని కూడా సమర్పిస్తున్నాం బాబా అని చెప్పి మనం పాడుకుంటున్నాం. అయితే షిరిడిలో చాడు ఉత్సవంలోని హారతి పాటల్ని మరాఠీలో పాడుతారు. కానీ మేమైతే మా ఆలయంలో గత కొన్ని సంవత్సరాల నుంచి తెలుగులోనే పాడుతున్నాం. అది కూడా ఒకసారి చూసుకుంటే, హారతి సాయి బాబా జీవ సౌఖ్య ప్రేధాత చరణరజములలో మాకు చోటెంత ఇయ్యవా నీ భక్తులముగా హారతి సాయి బాబా. కాముని దహించి ఆత్మస్థితిని పొంది తిరిగా ముముక్షు సజనులపై కృప చూపేటి రంగా ఓ పాండురంగ హారతి సాయి బాబా. తలచగ నీ నామం తొలగు చిత్తపు వ్యధలు నిచేతలగాదములు సాయి అనాదనాద అనాదనాద హారతి సాయి బాబా అని హారతిస్తూ కర్పూర హారతి కూడా ఇచ్చిన తర్వాత మరలా తిరిగి పల్లకిని ఒకసారి ఊరేగిస్తాం. అప్పుడు పాడే పాట, వస్తున్నాడు వస్తున్నాడదిగో శ్రీ సాయి బంగారు పల్లకిలో, మన బంగారు పల్లకిలో వస్తున్నాడదిగదిగో వరాలు ఇవ్వడానికి, బంగారు పల్లకిలోన ముత్యాల మాటలతోటి వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడదిగదిగో వరాలు ఇవ్వడానికి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి అనే పాటతో పాటు పండుగల సమయాల్లో కూడా సాయినాథ గురు మాజే ఆయి మజలాట వద్వావ పాయి, దత్తరాజ గురు మాజే ఆయి మజలాట వద్వావ పాయి, మజలాట వద్వావ పాయి, మజలాట వద్వావ పాయి, మజలాట వద్వావ పాయి, మజలాట వద్వావ పాయి అని ఈ హారతిని కూడా పండుగ సమయాల్లోనే మేము పాడడం అనేది చాలా విశేషం. మా చౌహాన్ బాబు కూడా చూసారా ఈ హారతి పాటలకి ఎంత చక్కగా అటు ఇటు పరిగెడుతూ మరీ ఎంత ఆనందిస్తున్నాడో. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ఉత్సవాన్ని తిలకిస్తున్నారని కోరుతున్నాను. ఎవరైతే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. అలాగే ఎలా ఉందో కూడా వీడియో నాకు కామెంట్లో పెట్టరు. దయచేసి అందరూ కూడా ఈ ఉత్సవాన్ని మీ తోటి స్నేహితులకి, మీ ఇంటిలో వారికి, మీ బంధువులకి అందరూ కూడా చూపించి మన ఆలయం యొక్క విశేషాలను, విశిష్టలను అందరికీ కూడా తెలియపరుస్తారని మరీ మరీ కోరుతున్నాను. ఇప్పుడు వచ్చేసి బాబాకి హారతి పాట, అంటే ముగింపు హారతి పాట, చావడోత్సవంలోని ముగింపు హారతి పాట కూడా ప్రారంభమవుతుంది. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభిష్టదాయ మహిత మంగళం లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోక సుత్యాయ నవ్యమంగళం అని ఈ హారతితో పాటు ముగింపు హారతి అనే పాట కూడా చూసుకుంటే, జయతు మంగళం షిరిడి సాయి మంగళం, జయతు మంగళం షిరిడి సాయి మంగళం, ఆశ్రిత జనవత్సల జయతు మంగళం, కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, గానలోల వీణ పాల జయతు మంగళం, దత్త మంగళం గురు దత్త మంగళం, రామ మంగళం శ్రీరామ మంగళం, పితృవాక్య పరిపాలక రామ మంగళం, జయతు మంగళం షిరిడి సాయి మంగళం, జయతు మంగళం షిరిడి సాయి మంగళం, ఆశ్రిత జనవత్సల జయతు మంగళం. సాయి సాయి గురు సాయి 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 అల్లా సాయి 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 నానక సాయి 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 గురు సాయి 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 సాయి. జయతు మంగళం షిరిడి సాయి మంగళం, జయతు మంగళం షిరిడి సాయి మంగళం, ఆశ్రిత జనవత్సల జయతు మంగళం. ఓం సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై బోలో సాయినాథ్ మహారాజ్ की, శ్రీపతి సాయి బాబా की, శ్రీ వాలా సాయినాథ్ మహారాజ్ की జై. సాయిరామ్.
మంగళం. అప్పుడే చూసారా, మన చావడోత్సవం అయిపోయింది. కాబట్టి మీరు అందరూ కూడా ఆనందించాలని అనుకుంటున్నాను. ఈ చావడోత్సవానికి అయితే చాలామంది పిల్లలు వచ్చి ఎంతగానో డ్యాన్స్ కూడా వేస్తారు. తర్వాత వీడియోలో మరలా స్టేజ్ హారతిని చూపించి ముగింపు ఉత్సవాన్ని కూడా చూపిస్తారు. జై సాయిరామ్.